శ్రీమాత్రే నమః. మార్చి 30 ఉగాది పండుగ అనగా రేపు ఉగాది రోజున మనం ఎటువంటి పనులు చేస్తే అదృష్టం కలిసి వస్తుంది, ఎటువంటి పనులు చేస్తే కష్టాలు వస్తాయి అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? 2025 మార్చి అనగా శ్రీ విశ్వావాసు నామ సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి ఆదివారం నాడు తెలుగు నూతన సంవత్సరాది ఉగాది. ఉగాది అంటే యుగానికి ఆరంభం. కాలక్రమేణా ఇది ఉగాదిగా మారింది. ఒక్కో ఏడాది వచ్చే ఉగాదిని ఒక్కో పేరుతో పిలుస్తారు. మార్చి 30 నుండి శ్రీ విశ్వావాసు నామ సంవత్సరం ప్రారంభం కానుంది. అయితే ఈ ఉగాది పండుగ నాడు ఏ పనులు చేస్తే అదృష్టం, ఏ పనులు చేయకూడదు అనే విషయాలు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. ఉగాది పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగ స్నానం చేయాలి. మన శరీరానికి తలకు నువ్వుల నూనె రాసుకొని సున్నిపిండి పెట్టుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. స్నానం చేసిన తరువాత గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అలంకరించాలి. ఆ తరువాత ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు ఖచ్చితంగా కట్టాలి. ఇల్లు మొత్తం పసుపు నీళ్లు చల్లుకోవాలి. అనంతరం ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఉగాది పండుగ నాడు దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా బాగా కలిసి వస్తుంది. మీకు ఈ కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలంటే ఉగాది పండుగ నాడు కొంచెం పసుపు తీసుకొని అందులో నీరు కలిపి ఈ పసుపుతో ఇంటి మెయిన్ డోర్పై స్వస్తిక్ చిహ్నాన్ని రాయండి. ఇలా చేస్తే మీకు సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఉగాది పండుగ నాడు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జీవితంలోని దరిద్రాలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీకు ఈ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఉగాది పండుగ నాడు మీ ఇంట్లోని పూజ గదిలో నెమలీకలను పెట్టండి. ఇలా చేస్తే మీ చేతిలో ఉన్న డబ్బు నిలుస్తుంది. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 3 గంటల లోపు ఉప్పు, పసుపు, బెల్లం, చింతపండు, బంగారం, వెండి మొదలైన శుభకరమైన వస్తువులు కొనడానికి శుభ సమయం. ఎవరైతే ఉగాది నాడు ఈ వస్తువులలో ఏదో ఒకటి కొంటారో వారికి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది.
ఉగాది పండుగ రోజు కొత్త బట్టలు తప్పనిసరిగా ధరించి ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. ఉగాది పచ్చడిని తయారు చేసుకొని కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కూర్చొని తినాలి. అంతేకాకుండా ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం విని నైవేద్యాలను మీ ఇష్టదైవానికి లేదా కులదైవానికి పెట్టాలి. తప్పకుండా ఈరోజు లక్ష్మీదేవిని పూజించి నైవేద్యాలను సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా ఆరోగ్యం బాగుండడమే కాకుండా ఇంట్లో డబ్బు నిలుస్తుంది. అలాగే కొత్త బట్టలను, ఆభరణాలను, కొత్త గొడుగును లేదా విసనకర్రను కొనుగోలు చేయడం చేస్తే మంచిది. ఇలా ఉగాది పండుగ రోజున కొనుగోలు చేస్తే ఇంట్లో డబ్బులు సంవత్సరమంతా నిలుస్తాయని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం డబ్బు పెట్టే స్థలంపై జాగ్రత్త వహించండి. ఎందుకంటే డబ్బు ఎక్కడ ఉంచినా దాని ముఖం ఎల్లప్పుడూ ఉత్తర దిశలో ఉండాలని గుర్తుంచుకోవాలి. అలా అయితేనే ధనలాభం పొందుతారు. అంతేకాకుండా మీ వద్ద ఎప్పుడూ డబ్బుకు కొరత అనేది ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసిస్తుంది. కొత్త సంవత్సరం మొదటి రోజున అంటే ఉగాది రోజున గోమాత చిత్రపటాన్ని కొని ఇంట్లోని పూజా గదిలో పెట్టండి. ఉగాది రోజు గోమాతను పూజించడం వల్ల ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. జీవితంలోని అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయని, ఆదాయం సంపద పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే ఉగాది పండుగ నాడు తులసి మొక్కను పూజించండి. కొత్త సంవత్సరంలో ఇంటి ఈశాన్య మూలలో తులసి మొక్కను నాటండి. తులసికి ఉదయం పూట నీళ్లు సమర్పించి సాయంత్రం నెయ్యి దీపం వెలిగించండి. దీనివల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అయితే దీపం పెట్టినప్పుడు ఆ నూనెలో ఒక రూపాయి కాయిన్ వెయ్యాలి. దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసి ఒక కొత్త వస్త్రంతో శుభ్రం చేసుకొని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ఆపై వాటిని ఒక పసుపు రంగు వస్త్రంలో ఉంచి పసుపు కుంకుమ వేసి మూట కట్టి దాన్ని డబ్బులు దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో ఆర్థిక ఇబ్బందులు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉగాది పచ్చడిలో మొత్తం 6 రుచులు: తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. ఇందులో తీపి కోసం బెల్లం వాడగా ఆ రుచి ఆనందానికి ప్రతీకగా భావిస్తారు. పులుపు కోసం చింతపండును వాడుతారు. దీనిని మనం నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు సూచిక. ఉప్పు జీవితంలోని ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వులోని చేదు బాధని సూచిస్తుంది. పచ్చి మామిడి ముక్కల్లోని వగరు కొత్త సంవత్సరాన్ని, కొత్త సవాళ్ళకి సూచిక. కారం సహనానికి సూచికగా భావిస్తారు.
ఉగాది నాడు సాయంత్రం పూట ఇల్లు ఊడవకూడదు. సూర్యాస్తమయం లోపే ఇంటిని ఊడవాలి. సూర్యాస్తమయం తరువాత ఇల్లు ఊడిస్తే ఇంట్లోకి వచ్చే సంపద బయటకు పోతుందని చెబుతారు. ఉగాది రోజున శుభప్రదంగా పరిగణిస్తారు. గొడవలు, వాగ్వాదాలు చేయడం లాంటివి చేయకూడదు. రుణాలు తీసుకోవడం లేదా ఇతరులకు నగదు అప్పు ఇవ్వడం కూడా చేయకూడదు. ఈ పని నూతన సంవత్సరంలో ఆర్థిక సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఇంట్లోని పాత వస్తువులను ఉగాదికి ముందు రోజు తొలగించడం మంచిది. ఉగాది రోజు పాత వస్తువులను విసిరేయడం లేదా కాల్చడం వంటివి చేయరాదు. ఇది ఇంటి సంపదను నాశనం చేసినట్లు భావిస్తారు. ఉగాది రోజు మాంసాహారం తినడం లేదా మద్యం సేవించడం చేయకూడదు. జుట్టు కత్తిరించడం లేదా గోళ్ళు కత్తిరించడం కూడా చేయకూడదు. వీడియోలోని అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః.